కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదం చాలా దురదృష్టకరమని పాణ్యం నియోజకవర్గ MLA Gowru Charitha తెలిపారు. ప్రమాదంలో దాదాపు ఇరవై మంది ప్రాణాలు కోల్పోవడం బాధాకరమని అన్నారు. సీఎం చంద్రబాబు ఇప్పటికే బాధితులకు అన్ని విధాల సహాయక చర్యలు అందించాలని ఆదేశించారని తెలిపారు. వీలైతే దుబాయ్ పర్యటన నుంచి రాగానే కర్నూలు వస్తారని పేర్కొన్నారు. మరోవైపు క్షతగాత్రులకు మెరుగైన వైద్య చికిత్స అందిస్తున్నామని జీహెచ్ సూపరింటెండెంట్ చెప్పారు. దీనిపై ఇక మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు.
మంచి మరింత సమాచారం మనతో పాటు తెలపడానికి MLA Gowru Charitha గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అసలు ఈ ప్రమాదం ఎట్లా జరిగింది, ఏ సమయం జరిగింది?
ఇది అరౌండ్ త్రీ త్రీ థర్టీ ఆ టైంలో జరిగిందని మాకు వచ్చిన సమాచారము. ఇలాంటి సంఘటన జరగడం చాలా దురదృష్టకరం, చాలా విచారకరము. ఇది ఇది ఈ బస్ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తా ఉన్నది, ప్రైవేట్ ట్రావెల్. దీంట్లో దాదాపు ఫార్టీ త్రీ మెంబర్స్ వరకు ప్రయాణిస్తున్నారు అనేది తెలిసింది. దీంట్లో ఇప్పటికి ఇరవై ఒక్క మంది వరకు వివిధ ప్రా ఉన్నారు. ట్వంటీ టూ మెంబర్స్ వరకు దాదాపు చని దాంట్లో సజీవ దహనం కావడం జరిగింది. ఇది అదే ఈ ట్రావెల్ లెఫ్ట్కు ఓవర్టేక్ చేయడం వల్ల వేరే వెహికల్ రావడం వల్ల ఇది జరిగింది. అప్పుడే ఒక బైక్ రావడము, ఆ బైక్ కొట్టడం, బైక్ నుంచి కిందికి ఆ బైక్ బస్ కిందికి వెళ్ళిపోవడము, అది పెట్రోల్ నిప్పు రా రావడము, ఆ బస్సులో ఉండేది కూడా ని ట్యాంకర్ పెట్రోల్ ఉంటుంది కాబట్టి అది డీజిల్ అంటుకోవడం వల్ల ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. గతంలో ఒకసారి తెలంగాణలో జరిగింది, అంతకంటే ఇది పెద్ద సంఘటన. ఇటువంటి ఇంత పెద్ద సంఘటన జరగడం చాలా బాధాకరం. దీనికి కొద్దిసేపట్లో సీఎం గారు కూడా వచ్చేది కన్ఫామ్ అయిపోతా ఉంది. సీఎం గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి వెంటనే సహాయక చర్యలు చేపట్టడం జరుగుతూ ఉంది. హోమ్ మినిస్టర్ గారు కూడా మాట్లాడడం జరిగింది, తను కూడా బయలుదేరి వస్తూ ఉన్నారు. ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళకి మంచి వైద్యం అందించాలని, అలాగే వాళ్ళ కుటుంబాలను కూడా ప్రభుత్వం తప్పకుండా ఆదుకుంటుంది. ఇలాంటి సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరం. ఇంత పెద్ద ఎత్తున ఈ యాక్సిడెంట్ కావడం, దీంట్లో ఇంతమంది చిన్నారులు కూడా ఇద్దరు ఉన్నట్లు సమాచారం తెలుస్తూ ఉంది. చాలా ముందు ముందు ఇటువంటివి పునరావృతం కాకుండా ట్రావెల్స్ వాళ్ళు బాగా బాధ్యత తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
మేడం, సీఎం గారు కూడా ఉదయమే ఘటనకు సంబంధించి విషయం తెలుసుకున్న వెంటనే స్పందించి అందరినీ అప్రమత్తం చేశారు, దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఎట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మేడం?
అధికారులంతా అక్కడికి వెళ్ళి ఎవరు వాళ్ళకి కావాల్సిన సహాయక చర్యలు, మంచి వైద్యం అందించాలని, దగ్గరుండి చూసుకోవాలని కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా సీఎం కూడా వస్తున్నారన్న సమాచారం కూడా మాకు ఇప్పుడే అందుతూ ఉంది. తప్పకుండా సీఎం గారు అందరినీ ఆదుకుంటారు. ఈ దీంట్లో ఎలాంటి సందేహం లేదు. తప్పకుండా కుటుంబాలను ఆదుకోవడం జరుగుతుంది, వాళ్ళకు మంచి వైద్యం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే దుంకినారో అంటే ఆ ఇన్సిడెంట్ జరగడం అర్ధరాత్రి మూడు గంటల టైంలో ఆ టైంలో జరిగింది కాబట్టి దీనికి పూర్తి విచారణ చేసి ఎలా జరిగింది అనేది కూడా ఇంకా డీటెయిల్ రావాల్సి ఉంది. కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా చెప్తా ఉన్నారు. దాని డీటెయిల్ వచ్చిన తర్వాత అంతా మీకు తెలియజేస్తాను.
చూస్తున్నారు కదా, ఇది ఏదైతే ఈ ప్రమాదం జరిగిన సంబంధించి ప్రమాదానికి సంబంధించి ముఖ్యమంత్రి Chandrababu Naidu కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అధికారులందరినీ కూడా అప్రమత్తం చేశారు. ఆ తక్షణ సహాయక చర్యల కోసం డాక్టర్స్ ని కూడా అందుబాటులో ఉంచారు. అందరినీ కూడా ఇక్కడే హాస్పిటల్లో ఉండి వారికి వైద్య సహాయాలు సహాయక చర్యలు అందిస్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. అయితే ముఖ్యమంత్రి కూడా కర్నూలు జిల్లాకు వచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా ఎమ్మెల్యే గారు తెలుపుతున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ గంగాధర్తో మురళీకృష్ణ, YK TV, కర్నూలు. కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ఘోర రోడ్డు ప్రమాదానికి సంబంధించి ఒక్కొక్కరిగా పేషెంట్స్ అంతా కూడా కర్నూలు జీజీహెచ్కు తరలిస్తా ఉన్నారు. దీనికి సంబంధించి వైద్య చికిత్సలు ఏ విధంగా చేస్తున్నారని చెప్పి ప్రస్తుతం మనతో పాటు తెలపడానికి జీజీహెచ్ సూపరింటెండెంట్ మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఈ ఘటనకు సంబంధించి పేషెంట్స్ ఎంతమంది దాకా కర్నూలు చేరుకున్నారు?
మొత్తం మన దగ్గరికి పదకొండు మంది వాళ్ళు బస్సు విండో బ్రేక్ చేసుకొని బయటపడినారు. సో పదకొండు మందిలో ఐదు మంది నార్మల్గా ఉన్నారు. దాంట్లో ఒక ఫుల్ ఫ్యామిలీ ఉన్నారు, ఇద్దరు చిన్న పిల్లలు, ఒక వాళ్ళ తల్లిదండ్రులు, నలుగురు వాళ్ళ బంధువులు ఉంటే వెళ్ళిపోయినారు, వాళ్ళకి ఏం దెబ్బలు లేవు. మిగతా ఆరు మంది ఆరు మందిలో ఇద్దరికి చాలా మంది దాదాపు హైదరాబాద్ వాళ్ళే, ఇద్దరికి పాదం ఫ్రాక్చర్స్ అయినా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నాం. మిగతా నలుగురికి చిన్న చిన్న గాయాలు, అందరికీ ప్రథమ చికిత్స ఫస్ట్ ఎయిడ్ ఇచ్చేసి అందరూ సేఫ్గా ఉన్నారు. ఎవరికి కూడా ప్రాణాపాయం కన్నా ఇంజరీస్ ఏం కాలేదు.
సార్, ఇప్పటి వరకు ఈ ప్రమాదం దాటిలో ఎంతమంది మృతి చెందారు? ఆ మృతదేహాలు ఎంతమంది?
మా ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇరవై మంది అన్నారు. ఇంకా అక్కడ ఫారెన్సిక్ టీం ఉందండి, వాళ్ళు ఓ బాడీ తీసి ఐడెంటిఫై చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఒక నలుగురు ఐదు మహాప్రస్థానం వెహికల్స్ కూడా పంపించినాము. వీలైతే పోస్ట్ మార్టం అక్కడే చేయమని చెప్పాను, చేసి లేదంటే ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసి ఇక్కడికి చేస్తాను.
సార్, ఈ ప్రమాదంలో ఈ మృతదేహాలు ఏ మేర అంటే ఏ ఎంత డిగ్రీల మేర కాలిపోయి ఉన్నాయి sir?
Almost hundred percent burns అండి, అందరూ అసలు బయటకు కూడా రాలేకపోయినారు. ఉన్నది ఉన్నట్టు అక్కడే కొంతమంది సీట్లోనే కాలిపోయినారని ఇన్ఫర్మేషన్ ఉంది.
సార్ అంటే ఇంకా మిగతా మృతదేహాలను కనిపెట్టడానికి ఎంత సమయం పట్టే ఉంది?
ఇంకా ఇంకో ఒక గంటలో అన్ని మొత్తం క్లియర్ సార్ట్ అవుట్ చేసిన తర్వాత మీకు కరెక్ట్ పిక్చర్ వస్తుంది ఒక ఒక గంట టైంలో.
సార్, ఇంకా వైద్య సహాయానికి సంబంధించి మీకు ఎట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు?
మాకు కలెక్టర్ గారు, తర్వాత నంద్యాల ఎంపీ గారు, కర్నూలు ఎంపీ గారు, మేము ఏమన్నా కూడా వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ కూడా వాళ్ళని వాళ్ళ బంధువులు కమ్యూనికేట్ చేస్తున్నాము. సో ఎవరెవరు ఉంటారో ఎవరెవరు ఉంటారో వాళ్ళకు వీలైతే ట్రాన్స్పోర్టేషన్ కూడా కలిగిస్తారు కలెక్టర్ గారు, మేడం గారు కూడా చెప్పారు.
సార్, ఈ బంధువులకు సంబంధించి సమాచారం అందించడానికి ఏదైనా హెల్ప్ డెస్క్?
హెల్ప్ డెస్క్ క్రియేట్ చేస్తున్నాం. ఒక పది నిమిషాల్లో రెవెన్యూ వాళ్ళు కూడా హెల్ప్ డెస్క్ క్రియేట్ చేస్తున్నాము. వాళ్ళ బంధువులతో కమ్యూనికేట్ చేయడానికి, వీళ్ళకి ఏమైనా సౌకర్యం కల్పించడానికి సాధ్యమంతవరకు అన్నీ సమకూరుస్తున్నాం. ఇక్కడ we are taking all the precautions.
ఇది చూస్తున్నారు కదా, ఏదైతే ఈ ప్రమాదం జరిగిన ఘటనకు సంబంధించి హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ మృతులు అదేవిధంగా ఏదైతే గాయపడిన వారికి సంబంధించిన బంధువులకు సమాచారం అందించేందుకు టోల్ ఫ్రీ నంబర్ను కూడా ఏర్పాటు చేసి హెల్ప్ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తామని చెప్పి కూడా సూపరింటెండెంట్ తెలుపుతున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ గంగాధర్తో మురళీకృష్ణ, YkTV, కర్నూలు.